సింగనమల మండలం చిన్నమట్లగొంది గ్రామ సమీపాన ఉన్న సంజీవరాయ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు కరెస్పాండెంట్ పార్నంపల్లి రామాంజనేయులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహిళా దినోత్సవం సందర్భంగా తన వంతు సహాయముగా తల్లి తండ్రి లేని భువనేశ్వరి అనే 5 సంవత్సరాల బాలికను దత్తతకు తీసుకున్నట్టు ఆయన తెలిపారు. బాలికకు కావాల్సిన విద్య తన పాఠశాలలో ఉచితంగా అందిస్తామన్నారు. ఎత్ర నారీస్తు పూజ్య రమణై తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు. ప్రాచీన కాలం నుంచి మన భారతదేశం స్త్రీలకు ఉన్నత స్థానాన్ని ఇచ్చింది. ఆర్యుల కాలంలో, మానవీద కాలంలో కుటుంబంలోని స్త్రీ పాత్ర ఎనలేనిదని, బాల్య వివాహాలను అరికట్టడంలో గురజాడ, స్త్రీ విద్యను ప్రోత్సహించడంలో కందుకూరి, సతీ సహగమనం రూపుమాపడంలో రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వారు స్త్రీ పక్షపాతులుగా వ్యవహరించారు. అయితే కుటుంబంలో పురుషుడు చదువుకుంటే అతడు మాత్రమే విద్యావంతుడవుతాడు. అదే స్త్రీ చదువుకుంటే కుటుంబం అంతా విద్యావంతులవుతారు. అందుకే ఇల్లాలి చదువు ఇంటికి దీపమన్నారు. మహిళ తల్లిగా, చెల్లిగా, భార్యగా, కూతురుగా, అక్కగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ పురుషుల విజయానికి తోడుగా అవుతుందన్నారు. అయితే ప్రతి పురుషుడి విజయం వెనుక స్త్రీ ఉంటుందంటారు. కానీ నేటి కాలంలో మహిళలపై అరాచకాలు జరుగుతున్నాయన్నారు. అవన్నీ రూపుమాపడానికి మన వంతు కృషి చేయాలని, బాలికకు, స్త్రీలకు విద్యను ప్రోత్సహించాలని సంజీవరాయ విద్యానికేతన్ English medium school correspondent Parnampalli Ramanjaneyulu తెలిపారు.
Good morning, everyone. Today, March 8th, a memorable day. First of all, all of you, International Women's Day wishes from SRVN correspondent Ramanjaneyulu. My name is Ramanjaneyulu, correspondent Sanjeevaraya Vidyanikethan. మన దేశంలో ప్రాచీన కాలం నుంచి స్త్రీకి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్త్రీ గొప్పతనం గురించి మనం పుస్తకాల్లో చదువుకుంటున్నాం. కానీ స్త్రీని అణిచివేస్తూ ఉండడం గమనార్హం. కానీ ఆనాటి కాలంలో స్త్రీ విద్యను ప్రోత్సహించిన కందుకూరి వీరేశలింగము, వితంతు వివాహాన్ని మరలా వితంతు వివాహాన్ని ప్రోత్సహించిన గురజాడ అప్పారావు గారు, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు సతీ సహగమనాన్ని నిషేధించినారు. అప్పటి మలివేద కాలంలోనూ పూర్వకాలం నుంచి మన భారతదేశంలో స్త్రీలను గౌరవిస్తూ వాళ్ళకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చారనడంలో సందేహం లేదు. ఒక స్త్రీ చదువుకుంటే మన ఇల్లంతా బాగుపడుతుందనేది అక్షర సత్యం. కానీ ఒక పురుషుడు చదువుకుంటే తను మాత్రమే ఎదిగినట్లనే అర్థం. అందుకే ఇంటికి దీపం ఇల్లాలు అని అన్నారు. స్త్రీలు ఒక సామెత కూడా ఉంది, ఎత్రే నార్యస్తు పూజేస్తే రమంతే తత్ర దేవత అని పూర్వకాలంలో ఉన్న ఒక సామెత చెప్తుంది. ఏమంటే, ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అంటారది నిజం. కాబట్టి మన స్త్రీలు, భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ ఈరోజు నా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, once again all of you Women's Day. ఈరోజు మా స్కూల్లో ఒక అమ్మాయిని దత్తత తీసుకోవడం జరిగినది. అమ్మాయికి పేరెంట్స్ ఎవరు లేరు. అమ్మాయి పేరు భువన.